జిల్లాలో నాటుసారాను పూర్తి స్థాయిలో నిర్మూలించేందుకు పథక రచన చేస్తున్నామని excise assistant commissioner M Ravikumar Reddy తెలిపారు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి వెళ్లి నాటుసారా వల్ల వచ్చే నష్టాలను గురించి అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. ఇటీవల కాలంలో మాచర్ల, దుర్గి, వెల్దుర్తి మండలాల్లో నాటుసారా తయారీకి కలయబెట్టిన సుమారు 3000 లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేశామని తెలిపారు. ఎవరైనా నాటుసారా విక్రయిస్తే పీడీ యాక్ట్ పెట్టేందుకు కూడా వెనకాడబోమని రవికుమార్ రెడ్డి హెచ్చరించారు. అలాగే బెల్లం వ్యాపారులు ఎక్కడి నుంచి బెల్లం కొనుగోలు చేస్తున్నారు, ఎవరికి అమ్ముతున్నారో రికార్డు మెయింటైన్ చేయాలని సూచించారు.
తెలంగాణకు సంబంధించిన బీర్లు రేగులవారం తండలో మాచర్ల మండలం కింగ్ఫిషర్ లేగర్ బీర్లు 8 బాటలు పట్టుకున్నారు. ఇదేదో ధర ప్రైస్ డిఫరెన్స్ వల్ల వస్తుంది. అక్కడ 150, ఇక్కడ మందు 210 ఏదో, దానివల్ల అది వీళ్ళను ఇద్దరు మనుషులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులన్నీ మొత్తం 7 కేసులు రాసి దాన్ని ఒక ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి 7 కేసులు. ఇందులో మీరు ప్రెస్ ద్వారా నేను తెలియజేయమనగా ప్రభుత్వము ప్రకటించిన నాటుసారా నిర్మూలన కార్యక్రమంలో భాగంగా మనకు మా గుంటూరు జోన్, గుంటూరు పల్నాడు జిల్లాలలో Macherla station excise prohibition and excise station పరిధిలో కొన్ని గ్రామాల్లో ఎక్కువగా.